ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం, శుభస్వాగతం. ఆదర్శనీయ వ్యక్తిత్వం, ఆరాధనీయ దైవత్వం, ఆంజనేయ స్వరూపం. పరిపూర్ణమైన వ్యక్తిత్వానికి పవనసుతుడు ప్రతీక. మన దేశంలో ఆంజనేయ ఉపాసనకు ప్రాముఖ్యం ఎక్కువ. అత్యధిక దేవాలయాలలో ఆ స్వామి దేవాలయాలే ఎక్కువ. ఆ పరంపరలో వెలసిన ఆ స్వామి దివ్య సన్నిధి కామారెడ్డి పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర పంచముఖి హనుమాన్ దేవాలయం విశేషాలు తెలుసుకుందాం, తరిద్దాం. కామారెడ్డి పట్టణం మధ్యన శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి తరువాత విశేషంగా భక్తులను ఆకర్షించే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా నెలకొని ఉంది. ఎన్నో విశేషాలకు నిలయమైన కామారెడ్డి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ విశేషాల్ని తెలుసుకుందాం. ఆ స్వామి కృపకు పాత్రులమవుదాం.
చిరంజీవి శ్రీరామ భక్తగ్రేసరుడు, జ్ఞాని, ధీశాలి శ్రీ ఆంజనేయస్వామి. ఎలాంటి సంకట పరిస్థితుల్లోనైనా హనుమంతుణ్ణి స్మరించినంతనే నిర్భయత్వం కలిగి అన్ని రకాల భయ రోగ సంకటాలు తొలగిపోతాయని దుర్గమాత చెప్పింది. అంటే రుద్రాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయస్వామి మహిమ అంత గొప్పదని అర్థం. అలాంటి ఆంజనేయస్వామి ఆలయాలు మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన కనిపిస్తాయి. నిత్యం ఆ స్వామిని అర్చిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని రామాయణం ద్వారా తెలుస్తోంది.
శ్రీ గురువుల తలచి రాముని కొలిచి ఎదలో సొదలను ఎడముగనుంచి అరిషడ్వర్గముల మదమడగిల్చే బుద్ధి బలము విద్యలను సగే పవన కుమారుని పాదము మొక్కి పదములు కూర్చెద పరమ పదముకై.
కామారెడ్డి పట్టణంలో సుమారు 75 సంవత్సరాల క్రితం నిర్మించబడింది ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. తరువాత కాలంలో శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వరాలయం, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, శ్రీ సీతారామ లక్ష్మణుల ఆలయం, నవగ్రహ మంటప నిర్మాణాలు జరిగాయి. భక్తులు ఈ ఆలయంలో వేంచేసిన దేవతలకు విశేషంగా పూజలు నిర్వహిస్తారు.
జయము జయము శ్రీ హనుమానీకు, జ్ఞాన గుణములకు సాగర నీవు, త్రిలోకాలలో వెలుగులు నింపే కపీశ నీకు జయమగుగాక. సాటిలేనిది నీ బలమయ్య, అంజని తనయ అభయము నీవ, పవనసుతుడను నీ శుభనామం పలికెదమెప్పుడు ప్రభుదయగనవ. మహావీరుడ వజ్ర శరీరుడ విక్రమ రూప వినుమా మొరలు, దుర్బుద్ధులను దునిమేవాడ సన్మార్గులకు సాయపడేవు. జయమనరే హనుమంతునికి, జై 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 శ్రీరామునికి, రామభక్త హనుమానుడే జనుల బ్రోచు భగవానుడే.
బంగారము నీ మేని మెరుపులు, సింగారం నీ వేషధారణం, కర్ణకుండలా కాంతులవాడ, కుంచిత కేశ పాప వినాశ, హస్తమందున వజ్రధ్వజములు, స్కంధమందున దర్భజందెము, విరాజిల్లు నీ విశ్వరూపమే వింతగ కన్నది సీతామాత. శంకరనందన సంకటహరణ, కేసరి తనయ తేజ ప్రతాప, సమస్త జగములు కొలిచేవాడ, సాగిల పడితిమి నీ పదములపై. జయమనరే హనుమంతునికి, జయ జయ జై శ్రీరామునికి, రామభక్త హనుమానుడే జనుల బ్రోచు భగవానుడే.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధి కమిటీ సారథ్యంలో కామారెడ్డిలోని శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో నిత్య పూజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ పంచముఖ హనుమాన్ స్వామికి పుష్ప అలంకారాలు, చందన పరిమళ భరిత ధూపదీప మంగళహారతులు అర్పించి అంజన్నను పూజిస్తారు. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. స్వామి సన్నిధిలో భక్తులు తమ విన్నపాలు చెప్పుకుని ఆంజనేయస్వామి కృపకై వేడుకుంటారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు కావించి భక్తులు శ్రద్ధతో నమస్కరిస్తారు.
వాత్సల్యమూర్తిం అవనీతనయాపతిం తం వాతాత్మజం చ పరిభావ్య ముదాస్తవేన సంభావయే సకలలోకసుఖానుభూతి సందాయకం. భవతు మారుతి సుప్రభాతం.
రామాయణస్య పఠనే రఘునాథ నామ సంకీర్తనే సవిధమేష్యతి వాయుసూనుః. సంభావయన్ మనసి భక్తియుతస్తు వేతం శ్రీరామభక్త భవతాదిహ సుప్రభాతం. ఇయం వాయుసూనుమనిషం విబుధా భజంతి. కామాద్యరాదిచయనాశకరం సుభక్త్యా సంస్థాపయన్ మనసి భావనయాస్తు వేతం. శ్రీరామభక్త భవతాదిహ సుప్రభాతం.
తూర్పు భాగం నుండి ప్రవేశించే ఈ ఆలయ ప్రధాన ద్వారంపై శంఖు చక్రాలు దర్శనమిస్తాయి. ప్రవేశ మార్గం చిన్నగా ఉన్న లోపలి భాగం విశాలంగా ఉంటుంది.
ఇక శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో గల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోని మూర్తికి ఓ ప్రత్యేకత ఉంది. నిలువెత్తు శ్రీవారి అందచందాలు, స్వామికి జరిగే పూజాది కార్యక్రమాలు, భక్తుల ఆరాధన మున్నగు విశేషాలు తెలుసుకుని అనుభూతి పొందవలసిందే.
ఈ ఆలయం పడమర భాగాన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి సన్నిధి నెలకొని ఉంటుంది. నిలువెత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఎంతో సుందరంగా గోచరిస్తుంది.
శేషాచల శిఖరాల కలశము కాంచిన చాలును బ్రతుకే ధన్యము, కాంచిన చాలును బ్రతుకే ధన్యము. ధగ ధగ జిలుగుల స్వర్ణ గోపురం, పాపపు చీకటి బాపే కిరణము, పాపపు చీకటి బాపే కిరణము.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామిని దర్శించిన భక్తులకు దివ్య మంగళకారకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఆనందోత్సాహాలను కలిగిస్తుంది. ఆ స్వామికి దివ్యాలంకారాలు గావించి అర్చిస్తారు. పాపాలను హరించి శుభాలను కలిగించమని ఆ స్వామిని సభక్తికంగా వేడుకుంటారు. స్వామి ప్రసాదంగా తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రదక్షిణలు కావిస్తారు. ఇక్కడి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణం, హనుమాన్ జయంతి, కార్తీక దీపోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు.
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
దాదాపు 75 సంవత్సరాల క్రితం కిష్కిందా మహారాజు అనే శ్రీ ఆంజనేయస్వామి భక్తుడు ఈ పంచముఖ హనుమాన్ దేవాలయాన్ని ప్రారంభించగా భక్తుల సహాయ సహకారాలతో ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతోంది. ఈ ఆలయానికి దువ్వల సాయన్న అనే భక్తుడు స్థలాన్ని దానం చేశాడు.
ఎంతో అందంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఉద్యోగాలు, విదేశీయానం, ఉన్నత విద్యలు, వ్యాపార, రాజకీయ అభివృద్ధికై ఎందరో భక్తులు ఇక్కడి స్వామిని వేడుకుంటారు. ఎందరికో తమ కోరికలు నెరవేరి సుఖశాంతులతో వర్ధిల్లుతూ స్వామికి కృతజ్ఞతలు అర్పిస్తున్నారు.
శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత, శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత, నిరవద్య ఘన చరిత నిను పొగడగ మేమెంత, నిరవద్య ఘన చరిత నిను పొగడగ మేమెంత, శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత. శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత.
ఇంతటి మహిమాన్వితమైన శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో గల ఉపాలయాల గురించి కూడా ఒక్కసారి తెలుసుకుందాం. కామారెడ్డి పట్టణంలోని శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో నెలకొన్న ఇతర దేవాలయాల్లో ప్రధానంగా శ్రీ లక్ష్మీ గణపతి, నవగ్రహ దేవతా మందిరం, శ్రీ సీతారామ లక్ష్మణుల ఆలయాలు భక్తులని విశేషంగా ఆకట్టుకుంటాయి. కామారెడ్డిలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయ క్షేత్రంలో అశ్వత్థ వృక్ష నీడలో గల నవగ్రహ మంటపంలో భక్తుల అభీష్టం మేర విశేషంగా పూజలు జరుగుతాయి. గ్రహదోష బాధల నుండి విముక్తిని ప్రసాదించమని భక్తులు సభక్తికంగా నవగ్రహ దేవతలను పూజిస్తారు.
అలాగే ఈ ఆలయంలో ఆలయ కమిటీ, దేవాదాయ శాఖ వారు అన్ని కాలాల్లో విశేష ఉత్సవాలు, పూజలు ఘనంగా నిర్వహిస్తారు.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రుసంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
శ్రీ పంచముఖ ఆలయ వెనక భాగంలోనే శ్రీ లక్ష్మీ గణపతి దేవుని ఆలయం కూడా నెలకొని ఉంది. పంచభూతాత్ముడైన ఆ స్వామిని అర్చించి ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడమని భక్తులు ప్రార్థిస్తారు.
వినాయక విఘ్నేశ్వర చూపవయ్యా నీ దయా, కృపా కటాక్షములీయగా తొలగించవయా కలిమాయా.
శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ప్రక్కనే శ్రీ సీతారామ లక్ష్మణుల ఆలయం దర్శనం ఇస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ శ్రీరామనామ జపంతో రమించి శ్రీ హనుమాను మందిరంలో రాములవారు దర్శనమిస్తారు.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శృంగార రామయని శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింప రదే రామయని చింతింప రదే మనసా.
ఈ ఆలయానికి తరలివచ్చిన భక్తులకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. మానసిక స్వాంతన చేకూరి అవ్యక్తమైన భావనకు భక్తులు లోను కావడం ఈ క్షేత్ర మహిమా విశేషంగా భక్తులు భావిస్తారు.
నా పేరు అరుణ్. నేను కామారెడ్డి చైతన్య నగర్లో ఉంటాను. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ఆంజనేయ స్వామికి మేము ఎప్పుడు కూడా వస్తూ ఉంటాం. టెంపుల్కి దర్శనం తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇక్కడి టెంపుల్ ఇది చాలా మహిమగల అని మాకు చాలా నమ్మకము. మేము ఈ దేవుడి పైన ఎప్పుడు నమ్మకంతో భారంతో వస్తూ ఉంటాము. ఇక్కడ ప్రతి శనివారం శనివారము నేను మా కుటుంబ సభ్యులతో వస్తూ ఉంటాము. ఈ యొక్క దర్శనం తీసుకొని వెళ్తూ ఉంటాము దేవుడికి.
మాది నందిపేట మండలం నుండి వచ్చామండి ఈ గుడికి. నా పేరు మౌనిక. హనుమాన్ దేవాలయం అంటే మాకు ఎంతో నమ్మకం. మేము కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని మాకు ఈ దేవాలయం పైన చాలా నమ్మకం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా రోజంతా ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అందుకే ఈ దేవాలయానికి అప్పుడప్పుడు వస్తుంటాం. గుడి చుట్టూ ప్రాంతాల్లో ఇక్కడ వాతావరణం చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. జై హనుమాన్, జై శ్రీరామ్.
హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా. హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా. ఘన కార్యాలను ఎన్నెన్నో వనరించిన ఓ స్వామి, మనసార కొలుచు నాపైన కనికరము చూపవేమి. హనుమన్నా హనుమన్నా నా మనవిని కాస్త వినుమన్నా.
యుగాలు మారాయి, వ్యక్తులు తరాలు మారాయి. కానీ శ్రీరామ దర్శనం, రామమార్గం, ధర్మ సూక్ష్మాలు ఈ భారత జాతిని నడిపిస్తున్నాయి అంటే మన ఇతిహాసాలు, పురాణాల సారం ఎంత గొప్పదో గ్రహించాలి. కేవలం ఆలయ దర్శనం చేయడమే కాదు, భగవత్ తత్వాన్ని గ్రహించి మదిలో నిలుపుకొని ఆచరించి ప్రతిక్షణం జీవించాలి.
భగవద్ దర్శన పుణ్యఫలం నరనరాన కనకనాన జీర్ణించుకొని ఉత్తమ గతులను పొందాలన్న పవిత్ర తలంపుల మార్గమే మన ఆలయాలు కార్యక్రమం. కామారెడ్డి పట్టణంలోని శ్రీ పంచముఖ హనుమాన్ మందిర దర్శనం హనుమంతుని కరుణ, ఆ వెంకటేశ్వరుని చల్లని చూపులు, శ్రీరాముని ధర్మ నిరతి, విఘ్నేశ్వరుని ఆశీస్సులు మనకు చేరాలని కోరుకుందాం. కామారెడ్డి శ్రీ పంచముఖ ఆంజనేయ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వాముల దర్శన భాగ్యం జన్మజన్మల కృత పాప విమోచనం అవుతుందని ఆశిద్దాం.
అవలీలగ ఆ సముద్రమునే రామముద్రతో దాటితివయ్య, నీ సామర్థ్యము ఎన్నగ వశమా పన్నగధారికి ప్రియనందనుడా. ఈ జగమందున అసాధ్యమైన కష్టమైన ఏ కార్యమే అయినా నీ కృప కల్గిన సాధ్యమగునులే సుందరవదన అందరివాడ. రామద్వారమును కాచేవాడ, రామనామమును వీడనివాడ, నిన్ను కాదని రాముని చేరుట వీలు కాదయా ఓ హనుమయ్యా. జయమనరే హనుమంతునికి, జయ జయ జై శ్రీరామునికి. రామభక్త హనుమానుడే జనుల బ్రోచు భగవానుడే. నిన్ను శరణంటే అమర సుఖములు అమరుట సులువట ఆంజనేయుడ, రక్షకుడై నీ ఉంటే చాలు రాక్షస మూకల భయమే లేదు. నీ తేజమది నీకే వశము, నిగ్రహించుటది నీకే తెలుసు. ఒక్క కేకతో ముల్లోకములు వణికిపోవును వాయుకుమార. మహావీరని నామము వింటే భూత ప్రేతములు దరికి రావయ, శాకిని ఢాకిని శక్తులు అన్ని పారిపోవును నిన్ను తలచిన. జయమనరే హనుమంతునికి, జయ జయ జై శ్రీరామునికి. రామభక్త హనుమానుడే జనుల బ్రోచు భగవానుడే.
వీర హనుమాను చేరి ఉన్నచో క్రూర వ్యాధులు పీడలు కూడా తొలగిపోవును తొందరగాను నీ కృప కల్గిన నిశ్చయముగా. త్రికరణ శుద్ధిగా ఏ మానవుడు హనుమంతుని మది తలచును ఎప్పుడు బాధల నుండి శీఘ్రముగాను బయటపడును ఆ ధ్యాన మహిమతో. రాజులందరికి తలమానికమై తాపసులందరి ప్రభువగువాడు ఆ రామ కార్యమే చక్కగా చేసిన సూర్యమిత్రునికి ఇదే వందనము. జయమనరే హనుమంతునికి, జయ జయ జై శ్రీరామునికి. రామ భక్త హనుమానుడే జనుల బ్రోచు భగవానుడే.
ఇది ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక మహిమాన్విత చారిత్రక నేపథ్యం కలిగిన ఆలయ విశేషాలతో ప్రసారమవుతుంది మన ఆలయాలు కార్యక్రమం.